ఛానల్లో ఉండే కోడి పిల్లలు అంటేనే ఇష్టం. చూడండి, ఇంకోటి నల్లది లోపల లోపల ఉంది, పిలుస్తానే వస్తుంది. అయితే ఫస్ట్ ఉండే కోడి పిల్ల. ఇంకది ఇదేంటంటే ఇది కొంచెం మాట, ఇది ఉండదు, ఒక్క సెకండ్ కూడా ఉండదు చేతిలో. చూడండి, ఎగరాలు ఎగరాలని చూస్తుంది. చూడు, మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఎగురుతావు ఎగురుతావు, నువ్వు ఎగురుతావు నాకు తెలుసు, అందుకే కాలు పెట్టినా. అన్నీ బాగా హ్యాపీగా ఉన్నాయి. బా బా బా. ఇది మా మ్యాంగో, దీని పేరు మ్యాంగో. దీని పేరు ఏం పెడితే బాగుంటుందో మీరే చెప్పండి. కొత్తగా తెచ్చిన కాబట్టి నాకైతే బ్లాక్ అని పిలిచడం ఇష్టం లేదు దాన్ని. ఏదైనా కోడిపిల్ల పేరు పెట్టాలి దానికి. దీనికైతే పెట్టేసిన మ్యాంగో. ఇది వచ్చి పింక్, పింకీ దీని పేరు. అది వచ్చి గ్రీన్. ఇంకా బ్లాక్ దానికి ఒక్కదానికి పేరు పెట్టాలి. బా లోపల బిజీగా ఉన్నాడు సార్. ఏ తిన అద్దో వచ్చినాడు వచ్చినాడు వచ్చినాడు. వీడిని చూపించాలి మీకు, మెయిన్ వీడిని చూపించాలి. వీడు ఉండనే ఉండడు చేతిలో, రౌడీగాడు. చూడండి బాబు భలే ఉన్నాడు కదా. కొంచెం దూకేసి అది చూడండి, ఇంత హైట్ నుంచి దూకుతాడు వాడు. అన్నీ ఒక చోట ముడుక్కున్నాయి. హే, ఆ బ్లాక్ చూడండి, ఏంది ఏం లేదు కానీ ఏదో తింటానే అని చెప్పి వచ్చినాయి. దీంట్లో దగ్గర ఈ కాయ పెడతా, పొడుస్తానే పొడుస్తానే. గ్రీన్ కలర్ దానికి నచ్చింది కాయ. బా రాజుగాడు ఇంకోటి ఆరెంజ్ ఆ పక్క ఉన్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన దగ్గర ఇవి ఉన్నాయన్నమాట. రాజుగాడిని ఇక్కడికి వదలలే, ఎందుకంటే వాడు పొడుస్తాడు దీంట్లోని. ఇవి చిన్నపిల్లలు కదా, అవి పెద్ద అయినాయి రాజుగాడు ఆరెంజ్, అవి పొడుస్తాయని చెప్పి వదలలే అనమాట. అట్లా ఫ్రెండ్స్ ఇది చూడండి, ఏందో చిదుగుతుంది, ఏముందో ఏముందో ఏముందో. కవర్తో లా వచ్చేస్తుంది, కవర్తో పాటు.